ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశం మంగళగిరి బైపాస్ రోడ్లోని ట్రిపుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశానికి కురుబ కార్పొరేషన్ చైర్మన్ మన్వి దేవేంద్రప్ప అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమం, చేనేత, జౌళి శాఖల మంత్రి ఎస్ సవిత విచ్చేశారు. ఆత్మీయ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బెల్లిరెడ్డి ప్రసాద్, గౌరవాధ్యక్షులు వి కోట నాగభూషణం, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శివబాల, వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన జయప్ప, ఆవుల రెడ్డిశేఖర్, వి వెంకటరమణ, కృష్ణమూర్తి, శ్రీనివాసులు, ఆవల కృష్ణయ్య, ఎస్కే మల్లికార్జున, బికే రామాంజనేయులు, శ్రీనివాసరావు, సూర్యనారాయణ, బీరప్ప, లింగప్రసాద్, సిద్ధలింగప్ప, ప్రసాద్, రంగస్వామి, ప్రొఫెసర్ వెంకటరమణ, సదాశివ తదితరులు పాల్గొన్నారు. ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర మంత్రి ఎస్ సవిత మీడియాతో మాట్లాడారు.
మరి ఈరోజు కురుబ కురుమ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు విజయవాడలో మంగళగిరిలో. మరి సభ అధ్యక్షులు ఆధ్వర్యంలో, కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి కురుబ కులస్తులు అందరూ సమావేశమై మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, మాకు మా కులాన్ని గుర్తించి మాకు 2 ఎంపీ సీట్లు ఇవ్వటం, ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వటం, ఆత్మీయులందరితో కలిసి ఏదైతే మనం ఎన్నికలంలో మనం వాగ్దానం చేశామో మరి కులస్తుల సమస్యల గురించి ఈరోజు మాట్లాడుకొని ఏదైతే ఎన్నికల సమయంలో మానస ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఈరోజు అన్ని రంగాల్లోనూ ఉన్నాము అంటే అది బీసీల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఆత్మీయులందరితో కూర్చొని భవిష్యత్తు తరాలకు మనము ఏమి నాంది పలకాలన్న విషయాన్ని కూడా ఇక్కడ అందరం చర్చించుకున్నాం. చాలా బాగా జరిగింది. మరి వాళ్ళ సూచనలు సలహాలు కూడా తీసుకున్నాం. మరి అందరూ కుల పెద్దలు అందరూ కూర్చొని ఒక ఇక్కడ అమరావతిలో మరి కులస్తులు అందరూ అడిగిన దాని ప్రకారం అమరావతిలో రాజధానిలో కనకదాసు గారి విగ్రహం పెట్టాలి. అందుకు అంతేకాకుండా కురుబ కురుమ కులస్తులకు ఒక 2 ఎకరాల స్థలం ఇస్తే మేము ఇక్కడ హాస్టల్స్ కానీ పిల్లల భావితరాల భవిష్యత్తు కోసం నిర్మాణం చేసుకుంటామని కూడా అడిగారు. అదే విధంగా మరి కనకదాస పీఠం, మరి కనకదాస్ గారి గురించి అందరికీ తెలుసు. పెద్ద ఆయన ఒక గొప్ప వ్యక్తి, మా కులం సంబంధించిన కులదైవం మా కనకదాస్ గారు. ఆ కనకదాస్ గారి పీఠం తిరుపతిలో ఏర్పాటు చేయాలి. అదే విధంగా తిరుపతిలో స్థలం కేటాయిస్తే పీఠం ఏర్పాటు చేసుకుంటాం. అదే విధంగా కింద తిరుపతిలో తిరుమలలో పీఠం కావాలి. తిరుపతిలో కూడా మాకు ఒక 2 ఎకరాల స్థలం కావాలని కూడా అడిగారు. అదే విధంగా ఈరోజు విగ్రహం కూడా రేపు నెల 5వ తారీఖున విగ్రహ ఆవిష్కరణ కూడా చేస్తున్నాం. అదే విధంగా గతంలో అనేక సమస్యలు ఉన్నాయి. మరి మా కుల వృత్తి వచ్చి గొర్రెల పెంపకం, ఆ పెంపకానికి కావాల్సిన గొర్రెల ఇన్సూరెన్స్ కావచ్చు, మరి గ్రాస్ కోసం, గడ్డి కోసం కావచ్చు, ఇలా అనేక సంక్షేమ విషయాలు కూడా అందరం చర్చించుకొని ఇవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు. గతంలో టీటీడీ బోర్డు మెంబర్ గా కూడా ముఖ్యమంత్రి గారు ఇస్తామన్నారు, మేము కూడా చర్చించాం. సెకండ్ టైం టీటీడీ బోర్డు member కూడా ఇస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదే విధంగా మరి మల్లికార్జున శ్రీశైలం మల్లికార్జున స్వామి డైరెక్టర్ గా కూడా మాకు రాజకీయంగా కూడా కావాలన్నారు. రాజకీయంగా కూడా ఖచ్చితంగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కురుబలని గుర్తించింది గతంలో తెలుగుదేశమే, మళ్ళీ కూడా రాజకీయంగా కూడా అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటామన్న విషయం కూడా తెలియజేస్తూ ఇక్కడ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశం ఏర్పాటు ఉద్దేశాన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ బెల్లిరెడ్డి ప్రసాద్ మంగళగిరి టైమ్స్ కు వివరించారు.
ఈరోజు మంగళగిరిలో ట్రిపుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో మనం కురుబ కులస్తులకు సంబంధించి ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మన కుల పెద్దలైనటువంటి ప్రజాప్రతినిధులకి మన కురుబ కులస్తులందరూ కూడా ప్రతి జిల్లా నుంచి వచ్చి ఒక 1.5 ఇయర్, 1.5 సంవత్సరంగా వాళ్ళకు తెలియజేసి ఈ కురుబ కులస్తుల యొక్క రాజకీయ చైతన్యానికి, ఈ కురుబ కులస్తుల యొక్క ఐక్యత కోసం ఏదో చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ఖచ్చితంగా ఈ బాధ్యత నెరవేర్చి ఈరోజు ముఖ్యంగా ఏదైనా చేయాలంటే ఒక కమిటీ ముఖ్యము. ఏ పని చేయాలన్నా కూడా దానికి ఒక దేవాలయానికి ఫండ్ ఇవ్వాలన్నా ఇంకా దేనికి ఇవ్వాలన్నా కూడా ఒక కమిటీ అడుగుతారు. ఎప్పుడు కూడా ఆ కమిటీ సరైన కమిటీ ఉన్నప్పుడే ఏదైనా మాకు ఫండ్స్ వస్తాయి లేదా అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము చాలాసార్లు అడగడం వల్ల ఈరోజు మంత్రివర్యులు సవితమ్మ గారు, అదేవిధంగా మన కార్పొరేషన్ చైర్మన్ మన్వి దేవేంద్రప్ప గారు ఈరోజు ఆలోచించి అందరితో పెద్దలతో చర్చించి ఎంపీలతో, మాజీ ఎంపీలతో ఈరోజు ఎవరైతే పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకైతేమి, బీజేపీ పార్టీ వాళ్ళకైతేమి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకైతేమి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకైతేమి, జనసేన పార్టీ వాళ్ళకైతేమి, ప్రతి పార్టీలోని ప్రజాప్రతినిధులకు తెలియజేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని 28వ తేదీ మనము మంగళగిరిలో ట్రిపుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేస్తున్నామని తెలియజేసి ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కురుబ కులస్తుల్లోని ముఖ్యమైన వ్యక్తులందరూ కూడా విచ్చేసి వారి యొక్క సలహాలు సూచనలు ద్వారా ఈరోజు రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయాలనేది ముఖ్య ఉద్దేశంతో జరుగుతున్న కార్యక్రమానికి మీరందరూ ఇచ్చేసినందుకు కూడా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర కమిటీని ఎందుకు ఏర్పాటు చేయాలి, ఎలాంటి పరిస్థితులు ఉంది అంటే ఈరోజు 13/2017 అనే నెంబర్ వేసుకొని తిరుగుతున్నారు. ఆ 13/2017 అనే నెంబరు ఈరోజు 13లో రిజిస్ట్రేషన్ అయితే ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి ఏది కూడా కరెక్ట్గా లేదు. ఈరోజు దాన్ని మనము ఈ 13/2017 అనే నెంబర్ని మనం ఒకసారి నెట్లో చూస్తే జడ్జి కృష్ణప్ప సార్ పేరు మీద ఇది ఉంటది, ఒకసారి మనం చూసుకోవచ్చు. దాన్ని ఎప్పుడు కూడా ఒక రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటది, దాన్ని ఆడిటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటది. ఇవేవీ జరగలేదు. ఆ తర్వాత ఇంకొక కమిటీని కూడా రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. అది బోరంపల్లి ఆంజనేయులు గారిని అధ్యక్షులుగా చేసిన విషయంలో, ఈ విషయంలో కూడా రాష్ట్రంలో మొత్తం తిరిగి వేయడం జరిగింది. అయితే ఈరోజు కుల పెద్దలైనటువంటి ప్రజాప్రతినిధులైనటువంటి వారందరూ కూడా లేదు, మనము ఈ రెండు కమిటీలను ఏం చేద్దాము లేదా కొత్త కమిటీని ఏర్పాటు చేద్దామా అనే చర్చ చేయడానికి ఈరోజు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన డిమాండ్స్ ఉన్నాయి కురుబ కులస్తులకి. ముఖ్యంగా ఈరోజు గొర్రెలు మేకల ఫెడరేషన్ ఉంది. ఈ గొర్రెల మేకల ఫెడరేషన్ ని ఎప్పుడు కూడా యాదవులకి ఇస్తున్నారు. ఈ గొర్రెల మేకల ఫెడరేషన్ అనేది కురుబ కులస్తుల కులవృత్తి అయిన గొర్రెల మేకల ఫెడరేషన్ కురుబలకే దక్కాలి ఒకటి. ఈరోజు చిత్తూరు జిల్లాలో ఆర్థికంగా ఎమ్మెల్యేలు అయ్యేదానికి మన దగ్గర ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక హామీ ఇచ్చారు. టీటీడీ బోర్డు మెంబర్ కానీ లేదా ఎమ్మెల్సీలు కానీ జడ్పీ చైర్మన్లు కానీ మనకు మంచి అవకాశాలు ఇచ్చి రాజకీయంగా చైతన్యపరుస్తామని చెప్పి మిమ్మల్ని ముందుకు తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇవన్నీ కూడా నెరవేర్చే విషయాలని మనం మంత్రివర్యులకు అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ గారికి తెలియజేయడానికి ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.